పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం భూపతిపూర్ కస్తూర్బా గురుకుల పాఠశాలలో 7వ తరగతి చదువుతున్న అమూల్య అనే విద్యార్థినికి ఈ నెల 6వ తేదీన పాము కాటుకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. అయితే ఆమెకు సకాలంలో వైద్యం అందించక అధికారులు నిర్లక్ష్యం చేశారని ఆరోపిస్తూ ఏబీవీపీ సంఘాలు కస్తూర్బా గాంధీ పాఠశాల ముందు ఆందోళన చేపట్టారు. పాము కాటుపై సమగ్ర విచారణ జరిపించాలని అధికారులను డిమాండ్ చేశారు. ఇక ముందు ఇటువంటివి పునరావృతం కాకుండా చూడాలని విద్యార్థి సంఘాల అధికారులకు సూచించారు.
ఒక అమ్మాయికి సంథింగ్ ఏదో కుట్టినట్టుగా ఉన్నది, ఒక మార్క్ అయితే ఉంది. సుల్తానాబాద్ హాస్పిటల్ నుంచి అక్కడి నుంచి కరీంనగర్ షిఫ్ట్ చేస్తున్నాము, చేసాము, ఆల్రెడీ చేసినాము. కానీ పేరెంట్స్ వచ్చేసి మాకు ఇన్సూరెన్స్ ఉందండి, మేము గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పియము, మేము ప్రైవేట్ హాస్పిటల్ వెళ్తాము, పర్మిషన్ ఇవ్వండి అని ఫోన్ చేశారు. సరే పేరెంట్సే కదమ్మా, పర్మిషన్ ఇవ్వండి వాళ్ళకు అనేసి అడిగాను. విషయం ఏంటంటే మనకి ఇక్కడ లైట్ పురుగులు అయితే బాగా గుర్తుంటాయి మేడం, అవి కావచ్చు, ఎందుకైనా మంచిదని ఒకవేళ పాము వచ్చిందేమో అని మొత్తము రూమ్స్ అన్ని చెక్ చేసాము, ఎక్కడ ఏది కనిపించలేదు. కాకపోతే అండర్ అబ్జర్వేషన్ 24 అవర్స్ ఉండాలి కాబట్టి ఉంచినాము అని అన్నారు. ఇక ఈవినింగ్ కూడా నేను ఎంక్వైరీ చేశాను, అమ్మాయి బాగానే ఉందన్నారు. ప్రొద్దున కూడా మళ్ళీ ఫోన్ చేశాను, తనకి ఎస్ఓకి ఫోన్ చేసి ఎలా ఉన్నారమ్మా అని మా పై ఆఫీసర్లకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అంతే అండి జరిగింది. వీళ్ళు అంటున్నట్టుగా పాము అయితే కనిపించలేదు, పాము అయితే లేదు. ట్రీట్మెంట్ ఎట్లాగో వాళ్ళ ప్రొసీజర్ ప్రకారం జరుగుతుంది కాబట్టి.
పెల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం భూపతిపూర్ గ్రామం లోపల ఉన్నటువంటి కేజీబీ లోపల అమూల్య అనే అమ్మాయికి 7వ తరగతి చదివే అమ్మాయికి 6వ తారీఖు రోజున రాత్రిపూట ఒక పాము కుట్టడం జరిగింది. దానికి రెండు మనకు అక్కడ కనబడతా ఉన్నాయి, రెండు పాము కాట్లుగా కనిపిస్తూ ఉన్నాయి. ఆ రోజున 7వ తారీఖు అది ఒక విద్యార్థికి చేయుబ్బడంతో సుల్తానాబాద్లోని ఒక ప్రభుత్వ హాస్పిటల్ తీసుకోవడం జరిగింది. అక్కడి నుంచి వారికి ఒక మెరుగైన చికిత్స కోసం వాళ్ళ విద్యార్థి యొక్క తల్లిదండ్రులు కరీంనగర్ ఒక హాస్పిటల్ తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు కేజీబీ కావచ్చు, గురుకులాలు కావచ్చు, అనేక ఇబ్బంది పరిస్థితుల్లో రాష్ట్రం లోపల ఉన్నాయి. దీనిపైన ఇంతవరకు కూడా జిల్లా ఉన్నతాధికారులు కావచ్చు, ఈ యొక్క విద్యాశాఖ అధికారులు కావచ్చు, ఇంతవరకు కూడా డిపార్ట్మెంట్ ఎంక్వైరీ జరగలేదు. ఏబీవీపీ ఉద్యమం చేసిన తర్వాత, ధర్నా చేసిన తర్వాత జీసీడీఓ మేడం గారు ఈరోజు వచ్చి ఇక్కడ ఈరోజు వచ్చి మేము డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తామని ఇప్పుడు చెప్తా ఉంటారు. మేము అడిగిన తర్వాత ఈ 3 రోజులు అవుతా ఉన్నా కూడా ఒక విద్యార్థికి ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కూడా ఈ జీసీడీఓ మేడం గారు ఏం చేస్తున్నారని ఈ యొక్క మేము స్పష్టంగా అడుగుతా ఉన్నాం.